హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అండి. సండే కదా, ఏం కొంచెం హడావుడి లేదు కదా, అందుకనేసి ఆరు కల్లా అయితే లేసాను. ఇప్పుడు ఇల్లంతా కసు కొట్టేసి మాప్ పెట్టేసి పూజ అయితే చేస్తాను. మనం సండే కూడా పూజ చేసుకుంటాం, ఇది మనకు డైలీ అలవాటు అయిపోయింది. నిత్య దీప ప్రార్థన చేసుకుంటాను నేను డైలీ. సండే రోజు కూడా ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఓం శ్రీ సూర్యనారాయణ. ఇక్కడ తాగటానికి వేడి నీళ్ళు కాబెట్టుకుంటున్నాను. వేడి నీళ్ళు కూడా తాగుతున్నాను. బయట కూర్చొని, బయటనే చల్లగా ఉంది, బాగా చల్లగా గాలిస్తుంది ఉదయాన్నే కాబట్టి. పాల గిన్నె కూడా కింద పెట్టేసి ఒక అరగంట వాకింగ్ చేయడానికి వెళ్తున్నా. పిల్లలిద్దరు ఎలాగో ఇంట్లో నిద్రపోతున్నారు, సండే కదా, హడావుడి ఏమీ లేదు. ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేసుకొని వస్తా. ఓ ఓ అరగంట వాకింగ్ అయితే అయిపోయింది. మా వాడు ఇంకా నిద్ర లేస్తాడు, ఏడుస్తాడు ఇంట్లో ఒక్కడు. వాళ్ళ నాన్న ఉన్నాడు కానీ ఏడుస్తూ ఉంటాడు. పోయి వంట చేయాలి. ఈరోజు ఉదయం టిఫిన్ కోసం పూరి చేస్తున్నా. పూరి అలాగే ఆలు కర్రీ. గోధుమ పిండి తీసుకొని అందులో ఒక స్పూన్ సాల్ట్, కొంచెం ఆయిల్, ఒక స్పూన్ చక్కెర. చక్కెర వేసుకుంటే పూరీలు బాగా పొంగుతాయి. అలాగే పైన కూడా ఎర్రగా చపాతీ పిండి ఈ విధంగా కలుపుకొని ఒక అరగంట నానబెట్టుకోవాలి. పిండి నానలోపు బొంబాయి కర్రీ కోసం ఇక్కడ ఇక్కడ పెద్ద సైజు రెండు ఆలులు ఉడకబెడుతున్నాను. ఆనియన్ కూడా పక్కన కోసి పెట్టుకొని, అలాగే శనగపిండి కూడా రెండు స్పూన్లు కలిపి పెట్టుకున్నాను. ఒక బాండి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి పోపు అంతా వేసేసి ఎండుమిరపకాయలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే కొంచెం కరివేపాకు వేసి బాగా కాసేపు మగ్గనివ్వాలి. సాల్ట్ వేయటం వల్ల ఉల్లిపాయ అనేసి తొందరగా మగ్గుతుంది. మగ్గాక అందులో కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా కలతిప్పుకొని అది బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా బాగా మగ్గనివ్వాలి. తర్వాత ఉడికించిన ఆలు ఇలా స్మాష్ కొంచెం స్మాష్ చేసుకొని కొంచెం ముక్కలా కోసి పెట్టుకొని ముందుగా దాంట్లో వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఆయిల్లో వేగనివ్వాలి. తర్వాత రెండు స్పూన్ల శనగపిండికి కొంచెం వాటర్ పోసి కలుపుకొని రెండు కప్పుల నీళ్లు పోసుకొని పచ్చి వాసన పోయే వరకు బాగా ఉడికించుకోవాలి కర్రీని. కర్రీ ఈ మాత్రం ఉంటే చాలు, అది ఇంకా చల్లారకుంది గట్టి పడుతుంది. పిల్లలిద్దరికి కూడా ఇక్కడ స్నానాలు చేయించాను ఉదయాన్నే ఎనిమిదిలో ఎనిమిదిన్నర లోపే. చపాతీ ముద్దను కొంచెం కొంచెం తీసుకొని మరీ పెద్దగా కాకుండా అలాగనేసి చిన్నగా కాకుండా ఈ మీడియం సైజులో ఈ విధంగా రుద్దుకోవాలి. అదిగో మా పిల్లలు ఇద్దరు చూడు, ఒకళ్ళు ఒకళ్ళు ఒక పక్క ఒకళ్ళు ఒక పక్క ఉన్నారు. ఏ పని చేస్తే ఆ పని దగ్గరకు వస్తూనే ఉంటారు మా చిన్న పిల్లలు. ఈ విధంగానే అన్నీ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా నేను చేసే విధంగా రౌండ్గా మరీ మందం కాకుండా అదిగో అలా వచ్చేటట్టు చేసుకోవాలి.
ఆయిల్ బాగా కాగాకనే పూరి వేసుకోవాలి. కాకముందే పూరి వేసామంటే పూరి బాగా పొంగదు. చూడండి, వేసిన ప్రతి ఒక్క పూరి పొంగింది. దీంట్లో కొద్దిగా షుగర్ వేసుకోవటం వల్ల పూరి బాగా పొంగుతుంది. అలాగే పైన కలర్ కూడా బాగా ఎర్రగా వస్తుంది. చూడండి పూరి ఎలా పొంగిందో. చేసిన ప్రతి ఒక్క పూరి అలాగే పొంగింది, బాగా మెత్తగా సాఫ్ట్గా వచ్చాయి పూరీలు కూడా. ఈ విధంగా మొత్తం చేసేసుకున్నాను.
తిన్నాక చూడండి ఎన్ని అంట్లు వచ్చాయో ఒక్క పూటకే. మొత్తం తోమేశాను అంట్లు కూడా. మళ్ళీ కూరగాయలు తెచ్చుకొని మళ్ళీ మధ్యాహ్నానికి వంట ప్రిపేర్ చేయాలి ఒక పది మందికి. మా దగ్గర వర్క్ చేసే వాళ్ళకి మా హస్బెండ్ వండమన్నాడు ఈరోజు. పప్పు అన్నం వండాలి. మా హస్బెండ్కి సండే కూడా ఖాళీ లేదు పాపం, వెళ్ళారు తినేసి. దామ్మా కూరగాయలకి వెళ్దాం రా శ్రీకు, వస్తావా? కూరగాయలకి వెళ్తున్నాం ముగ్గురు. ఉల్లిపాయలు తెల్లపాయలు తీసుకొచ్చాను. కూరగాయలు అంటే ఏం లేవు కానీ ఇవే ఉల్లిపాయలు తెల్లవాయలు అయిపోయినాయి. వీటన్నిటిని సర్దుకోవాలి, బుట్టలలో పెట్టి సపరేట్ వేసుకోవాలి. ఒకటి పంకిన్ కూడా, కరపుచ్చకాయ, ఏదో పేరు సరిగ్గా తెలియదు. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా చాలా రేటు తగ్గినాయి. మొన్నటి వరకు కేజీ అరవై డెబ్బై ఉన్నాయి, ఇప్పుడు కేజీ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు. నేను రెండు కేజీలు తెచ్చిన ఉల్లిపాయలు. మా ఇద్దరు కూర్చొని ఆటలాడుతూ ఉన్నారు. అక్క ఏబిసిడీలు నేర్పిస్తుంటే తమ్ముడు పలుకుతూ ఉన్నాడు. ఇద్దరు ఏం చక్కగా ఆడుకుంటారండి మా పిల్లలు, ఇసుకీయకుండా. ఒకసారి ఇసుకిస్తారు, ఒకసారి ఆడతారు. పిల్లలంటే ఇసుకీయకుండా ఉండరు కదా. నేను బట్టలు పిండి బయటకు వచ్చేసరికి మా వాడు చూడు ఏం క్రియేటివిటీ చేశాడు. ఎవరు చెప్పారమ్మా అట్లా ఏమని? క్లిప్పులు ఎవరు చెప్పారు అట్లా పెట్టమని? కిప్పు పుక్క కిప్పు బుక్కు పెడుతున్నావా? మా వాడు చిత్త పనులు చూడండి, ఆ కబోర్డ్లో ఉన్నాయి ఫేర్ అండ్ లవ్లీ, ఇది తెచ్చుకొని పూసుకోవాలంట. ఎక్కడ పూసుకుంటారా? నువ్వేమన్నా గర్ల్వా? చిన్న చిత్త పనులు చేయడు మా వాడు, చిత్త చిత్తి పనులు. చూడండి ఎట్లా పూస్తాడో. కాళ్ళకు కూడా పూసుకుంటారా? లిప్ బామ్ చూడు ఎట్లా పూస్తాడు, లిప్ బామ్ కూడా అంట. ఈడంతా చిన్న చిన్ని పనులు మా శ్రీ శ్రీకాను. ఇదిగో బొట్టు పిల్ల తీసుకొని అది పెట్టుకుంటున్నాడు. చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే ఎత్తైనా అంత కళ కదా. పిల్లలు ఇంట్లోనే ఉంటేనే చాలా హ్యాపీ. మా వాడు అన్నం తిని కాసేపు ఆడుకున్నాడు, నిద్రపోతున్నాడు. ఇంక పిల్లలు నిద్రపోయినప్పుడే పని చేసుకుంటే వాళ్ళు మనకి డిస్టర్బెన్స్ రారు.
ఇప్పుడు మధ్యాహ్నం తిన్న అంట్లు కసువు అంతా ఊడ్చేయాలి. ఇంకా వస్తే సాయంత్రం పనులు అయిపోయినట్టే. మధ్యాహ్నమే బట్టలు పిండి ఆరేసాను. సాయంత్రం నీట్గా కసువు కట్టి బెడ్షీట్ కూడా వదిలిచ్చి బాగేసి అంట్లు కూడా కడిగేసాను. సాయంత్రం పనులు కూడా కంప్లీట్ అయ్యాయి. నేను సాయంత్రం చికెన్ బిర్యానీ చేద్దాం అనుకున్నా. అక్క వచ్చేసి అక్క బర్త్డే అని ఈరోజు కేక్ అలాగే చికెన్ బిర్యానీ తెచ్చిచ్చింది కింద అక్క. ఇంకా ఈరోజు చేయను చికెన్ బిర్యానీ, ఇదే సరిపోతుంది మా అందరికీ.
మావాడు ఇక్కడ నిద్ర లేచి పెయింటింగ్ వేస్తున్నాడు. బాలు నాది వేసే ఏ పెయింటింగ్ వేయి వేసుకో. వాళ్ళ అక్కది పెయింటింగ్ బుక్ ఇచ్చుకొని పెయింటింగ్ బ్రష్ చేసుకొని చూడు ఎట్లా వేస్తున్నాడు. వాళ్ళ అక్కని చూసి నేర్చుకున్నాడు మావాడు. రోజు వాళ్ళ అక్క వేస్తుంటుంది కదా. చిన్ని కన్నయ్యమ్మ ఇది. మా ఫ్రెండ్ అమ్మ అక్కడ అన్ని బొమ్మలు వేస్తుంది సంచిలో. ఎయ్యి.
ఇదంతా బుక్లో పెయింటింగ్ వేసుకుంటా.
Okay done.
Book
ఇక్కడ సాయంత్రం ఎగ్స్ తోటి కొత్తగా కర్రీ చేస్తున్నా. టూ టైమ్స్ చేశాను, బాగానే వచ్చింది, మళ్ళీ చేస్తున్నా. ముందు ఆయిల్ వేసి పోపు అంతా పెట్టేసి దాంట్లో ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి బాగా వేగనివ్వాలి. బాగా ఎర్రగా మగ్గనిచ్చుకోవాలి. దాంట్లో కొంచెం ఉప్పు వేస్తే త్వరగా మగ్గిపోతాయి కదా. ఉప్పు పసుపు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా వేగనివ్వాలి. ఈ విధంగా కూర మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. Instant curry. దానికి సరిపడా కొంచెం కారం, అలాగే కొంచెం మసాలా కూడా వేసుకొని బాగా కలిదిప్పుకోవాలి. ధనియా మసాలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ మసాలా మసాలాలు కూడా అవసరం లేదు. సింపుల్ అండ్ వేలో ఈ కర్రీ ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. ఎగ్స్ పక్కన బాయిల్ చేసి పెట్టుకుంటే ఐదే ఐదు నిమిషాల్లో ఈ కర్రీ అయిపోతుంది. ఎగ్స్కి రెండు పక్కల ఘాట్లు పెట్టుకొని ఐదే ఐదు నిమిషాల్లో సింపుల్ కర్రీ రెడీ. సర్వ్ చేసుకొని తినడమే. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది అసలు. ఒకసారి ట్రై చేయండి. నైట్ డిన్నర్ అంతా అయిపోయినాక ఇక్కడ ఫ్రూట్స్ పెట్టుకునేది, అలా వెజిటేబుల్స్ పెట్టుకునే టేబుల్, స్టవ్, అలానే దానిపైన ఉన్న స్టవ్ కడ్డీలు ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ డే మండే కదా, అందుకనేసి పూజ చేసుకోవాలి కదా, అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను నైట్ ఈ విధంగా.
ఈ ఆడికి వచ్చింది మెలక,
నైట్ కరెంట్ పోయింది మాకు ఇక్కడ.
నైట్ తిన్నాక కరెంట్ పోయింది, అందుకే కాసేపు బయటకు వచ్చిండు.
ఈ ఆడికి వచ్చింది మెలక,
తిని బయట కూర్చున్నాం
దాంట్లో గెలకపోయిందా?
చల్లటి గాలికి.
సరే సరే, ఇదిగో ఇప్పుడు అత్త మా ఆడికి వచ్చింది ఎలక. అడుగు అత్త. హలో.
ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.